వికారాబాద్ పాత రంగారెడ్డి జిల్లా మొత్తము బోర్ల మీద, వర్షం మీద ఆధారపడి వ్యవసాయం నడుస్తున్నదన్న. మరి నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, సమైక్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జూరాల ప్రాజెక్టుకి వెళ్ళి బ్యాక్ వాటర్ను లిఫ్ట్ చేసి మన మాజీ మంత్రి శ్రీ కమతం రామరెడ్డి గారి ఊరు మమదాబాద్ తీసుకొని వస్తే ఇది హయ్యెస్ట్ ప్లేస్ రంగారెడ్డి జిల్లాలో పట. అక్కడ గ్రావిటీ నుంచి మొత్తం రంగారెడ్డిలో ఉన్న 32 మండలాలతో పాటు 8 మండలాలు మహబూబ్ నగర్, 12 మండలాలు నల్గొండ జిల్లాకు చెందిన మండలాలు నీళ్లు వచ్చే కార్యక్రమం ఉండే. అప్పటి ముఖ్యమంత్రి గారితో 7 కోట్ల రూపాయల సర్వే కోసం నేను జీవో తీపించిన. ఇది ఎవరు చెప్పుకోలేరు, ఇప్పటిదాకా చెప్పలేదు, చెప్పుకోలేదు. చెప్పినా కూడా వాళ్ళు కొంతవరకే చెప్పినారు. మా ప్రాంతానికి చెప్పిన నరసింహారెడ్డి గారి బ్రదర్ కూడా ఉన్నాడు, పెట్టారెడ్డి అన్న. అయితే ఇది వచ్చే టైంకు Congressparty అధికారం కోల్పోయింది. టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు మేమిచ్చిన ప్రపోజల్ కాకుండా, ఈ జూరాల బ్యాక్వాటర్ కాకుండా దీన్ని తీసుకొని పోయి చక్కగా శ్రీశైలం ప్రాజెక్టు తీసుకుపోయి ఎత్తేసాడు. ఇక ఆ కార్యక్రమం ఆయన ఎందుకు చేసిండు, ఏం సంగతి అది దేవుడు ఎరగని. కానీ ఇప్పుడైతే వికారాబాద్ ప్రాంతం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రాణహిత చేవెళ్లను చేవెళ్ళ ప్రాంతం దాకా తీసుకొని వచ్చి అక్కడి నుంచి తాండూరు, వికారాబాద్, పరిగి ఈ 3 ప్రాంతాలకు ఇవ్వాలని చెప్పేసి ఆయన చాలా మట్టుకు దగ్గర దగ్గర శంకర్పల్లి ప్రాంతంలో పూట 1200 కోట్ల రూపాయల పని నడిచిందన్న. వాళ్ళ వికారాబాద్లో పూట 300-400 కోట్ల పని నడిచింది. కానీ మరి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము, ప్రభుత్వ అధినేత నీళ్లు రాకుండా చేసే కార్యక్రమాన్ని చేసుకున్నాడు. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మీరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, మరి ఉన్న క్యాబినెట్లో పట్టిన సీనియర్ మంత్రిగా ఉన్నారు. మరి నాతో పాటు మీరు కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోతే ఇక్కడ ప్రాణహిత చెవెళ్ళైనా పర్వాలే, లేకుంటే ఈ
మీరు ఎంత ప్రోత్సాహం ఇస్తే అంత కష్టపడి మీకు పనిచేసే వ్యక్తి కాబట్టి స్పీకర్ గారికి ఎంత మంచి మనసు ఉందో కలెక్టర్ గారు కూడా కష్టపడి పనిచేస్తారు కాబట్టి ఆయన సద్వినియోగం చేసుకోండి. మా డైరెక్టర్ గోపి గారు సంవత్సరాలుగా వీసీ లేకుండానే జరిగిపోతుంది. ఆ విశ్వవిద్యాలయం మేము ఒకప్పుడు చూసిన విశ్వవిద్యాలయాన్ని ఇప్పుడు చూస్తే బాధేస్తుందని చెప్పి ముఖ్యమంత్రి గారితో ఒప్పించి జానయ్య గారిని వైస్ ఛాన్సలర్గా వేసుకున్నాం. ఆయన గారు వచ్చిన దగ్గర నుంచి దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, అక్కడ జరిగే కార్యక్రమాల్ని రైతులకు ఎట్లా అనుసంధానం చేయాలి, విధ్వంసమైన విశ్వవిద్యాలయంతో పాటు కష్టాల్లో ఉన్న రైతులు కూడా ఏ రకంగా ఆదుకోవాలని ఆలోచన చేసి, ముఖ్యంగా రైతుల అనుభవాలతో పాటు శాస్త్రవేత్తలు కనిపెట్టినటువంటి కొత్త ఆయన ఆలోచన చేసి ఈరోజు ఆయన యూనివర్సిటీ నుంచి, కాలేజీల నుంచి శాస్త్రవేత్తలతో పాటు స్టూడెంట్స్ తోటి పాటు వ్యవసాయ అధికారులు కూడా అనుసంధానం చేయమని చెప్పారు. అందుకని మా గోపి గారు కూడా మా శాఖ పరంగా ఈ యొక్క కార్యక్రమానికి ఎంత అవసరం ఉంటే అంత శక్తిని వాడమని చెప్పాం. ఇందాక నరసింహారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, నారాయణ గారు రెండు చిన్న విషయాలు చెప్పినా గట్టి విషయాలు చెప్పారు. ఇందాక సునీల్ గారు చెప్పినట్టుగా వీళ్ళందరికంటే పెద్ద శాస్త్రవేత్తలు మీరే. అంటే పంట పండించేవాళ్ళే. తాతల తండ్రుల దగ్గర నుంచి చూసుకుంటూ వస్తున్నాం. అప్పుడు 2 పుట్లు పండేటటువంటి వరి ఇప్పుడు 5 పుట్లు 10 పుట్లు కాడికి తెచ్చుకున్నాం. పుట్టు అంటే ఎంత మీ దగ్గర? 8 కాటాలు, 8 బస్తాలు అయితే పుట్టి. రెండు పుట్లు పండించిన వాళ్ళే పెద్ద గొప్ప రైతులు అనుకునేది ఆ రోజుల్లో. ఇప్పుడు నా దగ్గర 70 నుంచి 76 బస్తాలు కూడా పండింది ఈ సంవత్సరం. మనం చైనా వాళ్ళు 80 అంటే అదంతా మనం బోకస్ అనుకునేవాళ్ళం. కానీ కష్టపడితే పద్ధతిగా చేసుకుంటే మన శాస్త్రవేత్తలు ఇచ్చినటువంటి విత్తనాలు, మనకున్నటువంటి అందుబాటులో ఉన్న మొత్తం విజ్ఞానాన్ని జోడిస్తే రైతులు ఎందుకు ఎక్కువ పంట పండింది అని మా వాళ్ళని అడిగాను నేను. ఇవాళ సాగర్లో ఏం చేశానంటే మొట్టమొదటి రోజు నుంటే ఆ పంట ఆని పెట్టించాం. ఒక 10 రోజులు ఒక పక్కకు మేజర్కి వెళ్తాయి నీళ్లు, మళ్ళీ 10 రోజులు ఒక పక్కకి వెళ్తాయి. ఒకేసారి వదిలితే మనోళ్ళు ఎక్కువ నీళ్లు పెట్టేసుకుంటున్నారు. సిస్టమ్ కూడా కరెక్ట్గా లేకపోవటం మూలాన తూములు ఎత్తేస్తాయి, కాలువలన్నీ నీళ్ళన్నీ వెళ్ళిపోయి వాగులకు వెళ్ళిపోతున్నాయి. రైతుల పొలాల్లో కూడా మోకాట్లోతు నీళ్లు పెట్టుకొని ఉంటున్నాం. అందుకని మొదటి నుంచి మీరు కూడా ఆపరేషన్ కరెక్ట్గా చేయండి అని చెప్పి మంత్రి గారికి, ఇరిగేషన్ అధికారులకు చెప్పి, ఇందాక ఆరుతాడు ఆరుతాడు అంటున్నారు కదా, ఎప్పుడూ పొలం ఈనపగుళ్ళు పగిలేటప్పుడు తడేయాలి. ఈరోజు ఈనపగుళ్ళు పగులుతుంది భూమి అన్నప్పుడు అక్కడ తడియాలి. అంటే వారం 10 రోజులకు ఒకటి ఇచ్చినా కూడా మన మిరప పంటలకు ఎట్లయితే నీళ్ళు ఇస్తామో అదే పద్ధతిలో మిర్చికి, పొగాకి, మెట్ట పంటలకు ఏ రకంగా వారానికి ఒకసారి తడిస్తామో వరికి కూడా మీరు అట్లే ఇవ్వండి. 70 బస్తాలు పడకపోతే కోదండరెడ్డి గారు చొక్కా పట్టుకోండి. తర్వాత ఎరువులు, ఇందాక పెద్ద ఆయన చెప్పినట్టుగా తెలియక.